సింధుని సబ్ కలెక్టర్ చేయడం కోసం ఏపీపీఎస్సీ నియామక చట్టం సవరణ చేసి మరీ ఉద్యోగమిస్తున్నారు. అర్హులకు లేక దేశానికి పేరు ప్రఖ్యాతలు తెచ్చిన వారిని గౌరవించాల్సిందే. కానీ ఆమె కుండ నిండి పొర్లిపోతున్నా ఇంకా తాయిలాలు ఎందుకు? దేశం మొత్తం ఆమెకు కోట్లు కుమ్మరించాయి. ఆమెకి ఇప్పుడు ఏం లోటుంది? సింధుని మనం గౌరవించుకోవాల్సిందే. భారత బ్యాడ్మింటన్లో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది P.V సింధు. ఒలింపిక్స్లో వెండి పతకాన్ని సాధించి తెలుగువారి కీర్తిని విశ్వవ్యాప్తం చేసింది. సింధు సాధించిన ఘనతకు ఆమెను మనం గౌరవించాల్సిందే. కానీ సింధుకు ఉద్యోగం ఇచ్చే విషయంలో ఎలాంటి తప్పు లేదు. కానీ ఆమె నిజానికి ఆమె సబ్ కలెక్టర్ బాధ్యతలను నిర్వర్తిస్తారా అన్నది ప్రశ్న. కెరీర్లో మంచి ఊపు మీద ఉన్న వేళ తన దృష్టి మొత్తం ప్రాక్టీస్ మీద, టోర్నీల మీద ఉంటుంది తప్పించి ప్రభుత్వం ఇచ్చే గ్రూప్ వన్ ఉద్యోగం మీద ఉండదనేది అక్షర సత్యం. అందులో సందేహం లేదు. కానీ ఇలా కాదు కదా. ఏపీపీఎస్సీకి చట్ట సవరణ చేసి మరీ ఉద్యోగం ఇచ్చే సాంప్రదాయం మీరు మొదలెట్టినట్టు రేపు ఇంకొకరు వారికి నచ్చినట్టు మరో సంస్థలో మరో చట్ట సవరణ చేసుకుంటూ పోతే అలాంటి సంస్థలలో చేరాలని కలలు కనే ఎంతోమంది భవిష్యత్తు ఏమైపోతుంది? మనం ఒక కొత్త సాంప్రదాయాలకు తెరతీస్తే అదే అందరికీ అలవాటుగా మారిపోతుంది. మీరు నిజంగా ఏమైనా చెయ్యాలి అనుకుంటే ఇలాంటి సింధులని వంద మందిని తయారు చేసే స్పోర్ట్స్ అకాడమీ కానీ, లేక ఎంతో క్రీడా నైపుణ్యం ఉన్నవారు, లోకానికి తెలియని వారు ఎంతోమంది పేద క్రీడాకారుల్ని వెలుగులోకి తేండి. వారిని ఇలాగే ఇంతే శక్తివంతంగా తయారు చేయండి. దానికి ఏ చట్ట సవరణ అయినా చేయండి. ఎన్ని కోట్లు ఖర్చు పెడతారో పెట్టండి. చైనా దేశానికి పోటీగా పతకాలు రావాలని ఆంక్షలు పెట్టి మరీ కోచ్ ఎంపికలు చేసి ఫలితాలు రాబట్టండి. అప్పుడు ఇలా ఒక సింధేం కర్మ, దేశమంతా సింధులే కనిపిస్తారు. కాదంటారా? నూట ఇరవై ఐదు కోట్లలో ఒక సింధు బయటపడింది కాబట్టి ఒక్కరిలోనే మనం నూట ఇరవై ఐదు కోట్ల మందిని చూసి మురిసిపోకూడదు. ఎందుకంటే నేడు లేదా రేపు మన ఇంట్లోనే ఒక సింధు పుట్టి ఉండొచ్చు లేదా పుట్టవచ్చు. ఇలా ఒక్కరికే మొత్తం తాయిలాలు ఇచ్చేస్తే రేపు మా పిల్లలకు మీ పిల్లలకు ఏమీ మిగలవు. ఎందుకో ఈ విషయంలో ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య మాకు నచ్చలేదు. ప్రతి విషయం నాయకుల పార్టీ అభిమానం కోణంలో చూడవద్దు, కొన్నింటిని ప్రజాకోణంలో కూడా చూడాల్సి ఉంటుంది. దీన్ని చూసి దీన్ని ప్రభుత్వం వరకు చేరేదాకా షేర్ చేస్తారని కోరుకుంటూ మీ bvm creations.